ఈరోజు మన విజయవాడ నగరంలో పశ్చిమ నియోజకవర్గంలో 46వ డివిజన్లో కొండ ప్రాంతంలో పర్యటించడం జరుగుతుంది. ఈ కొండ ప్రాంతంలోన పర్యటిస్తున్నప్పుడు ఈ కొండ ప్రాంతంలో నివసించే ప్రజలు ప్రతి ఒక్కరూ ప్రతి గడప మమ్మల్ని ఆహ్వానం పలుకుతున్నారు. ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, సంక్షేమము, అభివృద్ధిని చూసి ఈరోజు ఏదేమైనా మేము జగన్ గారి వెంటే ఉంటామని వృద్ధులు కానీ, పెద్దోళ్ళు కానీ, అలాగే మహిళలు కానీ, పిల్లలు కానీ ప్రతి ఒక్కరూ జగన్ గారి వెంటే నేను ఉంటాను, జగన్ గారికే మేము వేస్తాము, ఫ్యాన్ గుర్తుకే మేము ఓటేస్తామని చాలా ఆనందంగా మేము తిరుగుతున్నా కానీ, ఇంత ఉక్కపోస్తున్నా కానీ మాకు ఇబ్బందికరంగా లేకుండా ఉందేనంటే ప్రజలు మాట్లాడే మాటల వల్ల మేమెంతో మా డివిజన్కి సంబంధించిన ముఖ్య నాయకులు అందరం మేము కలిసి వెళ్తున్నా కానీ మాకెక్కడ కొండ చివరి వరకు వెళ్తున్నా కానీ మాకు అలసట తెలియకుండా మేము వెళ్తున్నాము అని అంటే ఈ పరిపాలన చూసి ఆనందిస్తున్న ప్రజలను చూసి మాకు ఇంకా ఉత్సాహంగా ఉండటం మూలన మేము వెళ్ళగలుగుతున్నాం. ఈరోజు సుజనా చౌదరి అన్న వ్యక్తి వచ్చి ఢిల్లీ నుంచి వచ్చి ఒక కేంద్ర మంత్రిగా, ఒక రాజ్యసభ సభ్యులుగా చేసి ఏ రోజు ప్రజల్లోనే తిరగకుండా ఈరోజు డైరెక్ట్గా ఒక పశ్చిమ నియోజకవర్గం కొండ ప్రాంతం లాంటి ఏరియాకి వచ్చి ఇక్కడేదో నేను కొండ ప్రాంతాన్ని సింగపూర్ చేస్తాను అంటున్నారు. చాలా హాస్యాస్పదంగా ఉంది ఇలాంటి మాటలు. గతంలో ఉన్న చంద్రబాబు నాయుడు అక్కడ అమరావతిని సింగపూర్, మలేషియా చేస్తానన్నట్టు వీళ్ళు ఎప్పుడు ప్రపంచ దేశాలను చూస్తున్నారు కానీ ఇండియాలోనే వ్యాపారాలు చేసుకుంటారు, ఇండియాలోనే బతికేస్తారు, ఇండియాలోనే సంపాదించుకుంటారు, ఇండియాలోనే ఎన్నో రాష్ట్రాలు అభివృద్ధి చెంది ఉన్నాయి. ఆ రాష్ట్రాలతో పోల్చడం కూడా వీళ్ళకి ఇష్టం లేదు. వీళ్ళకి ఏ పొద్దు సింగపూర్లు, మలేషియాలు, జర్మనీలు ఈ మాత్రమే వాళ్ళకి సరైన కంట్రీలాగా, మంచి కంట్రీలాగా కనబడుతున్నాయి. కానీ ఇండియా అన్న కంట్రీ ఎంత డెవలప్ అవుతుంది, ప్రపంచ దేశాలు ఎంత ముందుకెళ్తుంది అన్న సంగతి కూడా వీళ్ళకి అర్థం కాకుండా ఉంది.
అన్నది మనకి అర్థమవుతుంది. ఇలాంటి వాళ్ళని గతంలో బ్రిటిష్ వాళ్ళు ఏ రకంగా మాట్లాడేవారు, ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు కానీ ఈ సుజనా చౌదరి కానీ ఈరోజు ఆ రకంగా మాట్లాడుతున్నారు అన్నది ప్రజలు అర్థం చేసుకోవాలి. కొండ ప్రాంతాలను సింగపూర్ చేస్తాడంటే ప్రతి సందుకే ఏమైనా ఎక్సలేటర్ పెడతాడేమో కనుక్కోండి. అలా అయితే తప్పకుండా మనం సుజనా చౌదరి వెంటే నడుద్దాం. మన నా డివిజన్లో అయితే 25 సందులు ఉన్నాయి. 25 సందులకే ఆయన ఎక్సలేటర్లు ఏమైనా పెడతాడేమో కనుక్కోండి. కంపల్సరీ నేనే దగ్గరుండి సుజనా చౌదరికి ఓటే ఇస్తాను. అలా కాకుండా పిచ్చి పిచ్చి మాటలు, పనికిమాలిన మాటలు ఏవో చెప్పేస్తాము, ప్రజలను మాయ చేసేస్తాము, మభ్యపెట్టేస్తాము, మేము ఇక్కడ మా మసిపూసి మారడికాయ చేసేసి మేము వెళ్ళిపోతాము అని అంటే జనాలు ఎవరు నమ్మేవాళ్ళు లేరు. మీరు ఏదైతే బ్యాంకులకి మోసాలు చేసి బ్యాంకుల డబ్బులు ఎగ్గొట్టి వచ్చినారో ఆ బ్యాంకుల డబ్బులు తీర్చేసి ఆ తర్వాత మీరు వచ్చి ఈ కొండ ప్రాంతాల్లో జనాల్ని సింగపూర్ చేస్తాం, మలేషియా చేస్తామని చెప్పండి. ఇప్పటికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అభివృద్ధిని చూసి షేక్ ఆసిఫ్ గారికి అలాగే కేశినేని నాని గారికి అత్యధిక మెజారిటీతోటి ఈ పశ్చిమ నియోజకవర్గంలోన మా ఓటర్స్ అందరూ 22 డివిజన్లు 100% గెలిపించుకుంటామని మేము తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, మనం ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇంకా రాబోయే కాలంలో ఏ రకంగా ఇస్తాననేది మేనిఫెస్టోలు కూడా మేము చూసాము. చాలా ఆనందంగా ఉంది ప్రజలందరికీ. నేను చెప్పిన పనే చేస్తాను, చేయలేని పని నేను చెప్పను అని చెప్పి మేనిఫెస్టోలు కూడా చాలా చక్కగా రిలీజ్ చేయడం జరిగింది. అదే టీడీపీ వాళ్ళు మేనిఫెస్టోలు తయారు చేస్తే ఇదే బీజేపీ వాళ్ళు దాని మీద మోదీ గారి బొమ్మ కూడా వేయనివ్వలేదు. బీజేపీ వాళ్ళు కనీసం దాన్ని టచ్ కూడా చేయలేదు. ఎందుకంటే రేపటి రోజున అందులోన ఎంత మోసపూరితమైన వాగ్దానాలు ఉన్నాయన్నది బీజేపీ వాళ్ళకు కూడా తెలుసు. రేపటి రోజున దాని మీద మోదీ గారి బొమ్మ ఉంటే మోదీ గారు కూడా సమాధానం చెప్పాల్సి వస్తుందని దాని మీద బొమ్మ కూడా వేయించుకోలేదు, అలాగే దాన్ని టచ్ కూడా చేయలేదు. ఇది కూడా ప్రజలు గమనించాలి. గమనించి ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు, ఎవరు మోసపూరితమైన మాటలు చెప్తున్నారు అన్నది ప్రజలు గమనించి ఓటేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా ప్రజలందరూ.